ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క శిష్యుడు Abdullah bin Huzafa రజియల్లాహు అన్హు వారు ఉమర్ ఫారూక్ వారి కాలంలో ఆయన ఖలీఫాగా ఉన్నప్పుడు ఒక యుద్ధంలో పట్టుబడి ఆయన మరియు కొంతమంది స్నేహితులు ఒక క్రైస్తవ రాజుకి పట్టుబడ్డారు. పట్టుబడిన తర్వాత Abdullah bin Huzafa రజియల్లాహు అన్హు వారి గురించి ఆ క్రైస్తవ రాజు తెలుసుకున్నాడు. ఒకవేళ నీవు islam ధర్మం వదిలేసి క్రైస్తవంలోకి వచ్చేసావు అంటే, క్రైస్తవం పుచ్చుకున్నావు అంటే నీకు నా రాజ్యంలో మంచి గౌరవ అధికారాలను ఇస్తానన్నాడు. అబ్దుల్లా వారు తిరస్కరించారు, లేదు అని. చాలా రోజుల వరకు ఆహార పానీయాలు కూడా ఇవ్వలేదు. అయినా Abdullah bin Huzafa రజియల్లాహు అన్హు వారు ఒప్పుకోలేదు. ఆ తర్వాత ఏం చేశాడు? అబ్దుల్లా వారిని ఎదురుగా నిలబెట్టి బాణాలు విసరడం జరిగింది. ఆయన యొక్క చెయ్యి తెగి పడిపోయింది. ఇప్పటికైనా నువ్వు క్రైస్తవంలోకి వచ్చావు అంటే నేనేం చేస్తాను, అధికారం ఇస్తాను, గౌరవ మర్యాదలు ఇస్తాను. Abdullah bin Huzafa లేదు ససేమిరా అన్నారు. చివరి ప్రయత్నంగా ఒక పెద్ద కళాయి తీసుకొచ్చి అందులో నూనెని బాగా మరిగించి ఒక ముస్లిం వ్యక్తిని, ఏది Abdullah bin Huzafa యొక్క స్నేహితుడిని అందులో వేయడం జరిగింది. బాగా మరుగుతున్నటువంటి నూనెలో కాసేపటికి శరీరము చర్మము అన్నీ కాలిపోయి ఎముకలు బయటికి వచ్చేసాయి. అయినా Abdullah bin Huzafa అవిశ్వాసం వైపు మొగ్గు చూపలేదు. ఈ అబ్దుల్లా బిన్ హుజాఫాని కూడా వేసేయండి అన్నారు. తిన్నగా తీసుకెళ్లి వేస్తూ ఉన్నారు. ఆయన కంటిలోంచి నీళ్లు కారుతూ ఉన్నాయి. వెంటనే రాజు చూశాడు, దింపండి, నేను ఇదే కోరుకున్నాను, ఇప్పుడు చెప్పు, నీవు కూడా భయపడ్డావు కదా మరణం గురించి, ఇప్పటికైనా నీవు క్రైస్తవంలోకి వచ్చేస్తే నేను గౌరవ మర్యాదల్ని అధికారాన్ని ఇస్తాను అన్నారు. వెంటనే Abdullah bin Huzafa రిజల్లాను వారు ఏమన్నారు తెలుసా? ఇప్పుడు నీవు నన్ను ఆ కళాయిలో వేసేస్తే ఒక్క క్షణంలో నా ప్రాణం పోతుంది. నేనేం కోరుకుంటున్నానంటే నా చర్మం మీద ఎన్నైతే వెంట్రుకలు ఉన్నాయో అన్నిసార్లు Allah నాకు జీవనాన్ని ప్రసాదిస్తే అన్నిసార్లు నేను Allah మార్గంలో చనిపోవడానికి, షహీద్ అవడానికి సిద్ధంగా ఉన్నాను అన్నారు. Allah అక్బర్. ఈ విషయం విన్నటువంటి ఆ క్రైస్తవ రాజు బిత్తరపోయాడు. ఎలాంటి విశ్వాసము, ఎలాంటి నడవడిక, అచంచలమైన ఈ విశ్వాసం చూసి ఒక్క పని చేయి, నేను నిన్ను విడిచిపెట్టేస్తాను అన్నారు. నీవు నా నుదుటిని ముద్దాడు, నేను నిన్ను విడిచిపెట్టేస్తాను. Abdullah bin Huzafa అన్నారు, నేను నీ నుదుటిని ముద్దాడాలి అంటే నాతో పాటు నా స్నేహితులు కూడా విడిచిపెట్టాలి, విడిచిపెట్టేస్తాను. Abdullah bin Huzafa ఆయన యొక్క నుదుటిని ముద్దాడారు. ఆయన ఆయన స్నేహితులు అందరూ కూడా అక్కడి నుంచి విడుదల పొందారు. తిన్నగా ఉమర్ ఫారూక్ వారి దగ్గరికి వచ్చేసారు. అల్లాహు అక్బర్. మన యొక్క నడవడిక, విశ్వాసం అనేది ఎంత పటిష్టంగా ఉండాలి అనేది ఒక్కసారి ఆలోచన చేయండి. వచ్చి మొత్తం సంఘటన ఉమర్ ఫారూక్ వారికి చెప్తే ఉమర్ ఫారూక్ వారు వెంటనే ఏం చేశారు తెలుసా? ఆయన నుదుటిని కాదు నీ నుదుటిని ముద్దాడాలి అని సహాబాలందరూ కూడా Abdullah bin Huzafa రజియల్లాహు అన్హు వారి యొక్క నుదుటిని ముద్దాడడం జరిగింది. సోదరులారా, islam అనేది మాటల ద్వారా, ప్రసంగాల ద్వారా కాదు, త్యాగాల ద్వారా, ఆచరణ ద్వారా, నడవడిక ద్వారా మన దాకా వచ్చింది. మనం కూడా ఈ సమాజంలో సంస్కరణ తీసుకురావాలి అంటే మొట్టమొదటిగా మనం ముస్లిం కుటుంబంలో ఉన్నాము అంటే మనలో తక్కువ ఉండాలి, ఆ తర్వాత తౌహీద్ ఉండాలి, దాన్ని ప్రచారం చేయాలి జ్ఞానం యొక్క పునాది పైన. ఆ తర్వాత మనలో మంచి నడవడిక ఉండాలి. అప్పుడు ఇన్షాల్లా ఈ సమాజంలో మార్పు ఎలాంటి మార్పు వస్తుంది అంటే మనము ఊహించనైనా ఊహించలేము, అలాంటి మార్పు మనలో వస్తుంది.